హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను మీకు క్యారెట్ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా హెల్తీ కూడా అనమాట. ఫస్ట్ మనం క్యారెట్ని చక్కగా తురిమేసుకొని దాన్ని కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాయిల్ చేసి పెట్టుకోవాలి, కొంచెం హాఫ్ బాయిల్. తర్వాత ఆ పేస్ట్ని ఇలా దోశ పైన అప్లై చేసుకొని తర్వాత దాని మీద ఆనియన్, దానిపైన ఆనియన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని ఇంకా అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు అంటే కొంచెం మంటగా ఫీల్ అవుతారు కదా, అది వాళ్ళ స్పైసీనెస్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. తర్వాత దాన్ని కొంచెం ఒక 1 మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత చక్కగా అలా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ 1 మినిట్ ఉంచి కొంచెం బటర్ యాడ్ చేసి తర్వాత తీసేసుకోవాలి. చూడండి, టమాటా చట్నీతో చాలా టేస్టీగా ఉంటుంది.